ప్రస్తుతం Nandyala జిల్లాలోని జూపడబంగ్లా మండలంలో ఉన్నాం. జూపడబంగ్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు వెళ్లే రోడ్డు మార్గంలో 80 బన్నూరు అన్నటువంటి ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నారు. ఈ ఆంజనేయ స్వామి పేరు భక్తాంజనేయుడు. దాదాపుగా ఇక్కడ వేల సంవత్సరాల నుంచి కూడా పూజలు చేసుకుంటూ నిత్యం పూజలు ఆంజనేయ స్వామికి వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ అదే కాకుండా కొన్ని క్రీస్తుపురం కూడా చాలా మంది స్వామి ముందుగా ఉండేవాడు. అక్కడి నుంచి స్వామి వారిని అడిగి ఆ యొక్క స్వామివారి కోరికలు నెరవేర్చి దాదాపుగా మనం చూస్తున్నటువంటి ప్రదేశంలో చాలా ఆంజనేయ స్వామిని లోపలికి కొద్దిగా రోడ్డు మార్గం నుంచి స్వామిని కొద్దిగా రోడ్డు లోపలిగా పెట్టడం జరిగింది. ఇక్కడ అనుకున్న కోరికలు ప్రతి ఒక్క కోరిక కూడా స్వామి వారికి నెరవేరుతాయని చెప్పేసి భక్తాదుల యొక్క గట్టి నమ్మకం. ఇక్కడ వారి కోరికలతో పాటు వారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, లేదంటే వారికి ఎలాంటివైనా సరే భూత సమస్యలు ఉన్నా, ఇలాంటి సమస్యలన్నీ కూడా వచ్చి భక్తాంజనేయ స్వామి దగ్గర వారి కోరికలను తెలియజేసినట్లయితే వారి యొక్క కోరికలు పూర్తిగా నెరవేర్చే విధంగా స్వామి గారు ఎప్పుడు కూడా వారికి నెరవేరుస్తూ ఉంటారని చెప్పేసి తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గుంతకల్లో ఉన్నటువంటి కాశాపుర ఆంజనేయ స్వామికి ఎలాంటి మహిమలు అయితే ఉన్నాయో అదే మహిమలు కూడా ఇక్కడ 80 బన్నూరులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గారు కూడా అదే మహిమలు ఉండడం జరిగిందని చెప్పేసి చాలా మందికి శనివారం రోజులు వందలాది మందికి ఇక్కడ భోజన సదుపాయం పెట్టేవాళ్ళని చెప్పేసి తెలియజేశారు. ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల ఉన్నటువంటి వ్యక్తికి వయసు ఎక్కువ ఉండడంతో ఇప్పుడు భోజన సదుపాయాలు లేవు. కానీ మొన్నటిదాకా కూడా చాలా మందికి వేల మంది సంఖ్యలో ఇక్కడ భోజన సదుపాయం పెట్టేవారు. అదేవిధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనాల కోసం వచ్చేటువంటి కర్ణాటక భక్తులు, అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తాదులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ ఆంజనేయ స్వామి దగ్గర ఉండి సేద తీర్చుకొని భోజనాలు చేసుకుని ఇక్కడ వండుకొని వారందరూ కూడా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనాల కోసం వెళ్తూ ఉంటారని చెప్పేసి తెలియజేశారు. ఒక్కసారి స్వామి గారి గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. మీ పేరు ఏం పేరు?
పాపన్న.
ఎన్ని సంవత్సరాల ఈ మన ఆంజనేయ స్వామి గుడి ఉండి?
గుడి అంటే 300-400 సంవత్సరాలు ఉంటుంది. మనకు అంత దూరం తెలియదు. నేను ఈడ ఎక్కినాలంటే అయితే చెప్తా. ఆడ గుంత ఉంది స్వామి ఉంటే ఒక ముగ్గురం పొద్దున్నే వచ్చిన వీడికి. ముగ్గురం ఏమనుకున్నాం అంటే మేము మంచిగా నూరేసుకుందాము, నూరేసుకొని బండలు తెస్తాం, బండలు తెచ్చి గుంతను పూడ్చేస్తాం అని అనుకున్నాం.
మొక్కనికి వచ్చినాడు. మేము మాట్లాడుకునేదంతా ఇన్నాడు. ఇని ఏం బాధపడుతున్నారు మీరు అంటే, మేము మంచిగా నూరు వేసుకున్నాం, సాలలే సాలదానిమే అనుకుంటున్నాం అంటే, మీరు బాధపడాకరి, బండలు నావి ఒక ఎకరకు ఉన్నాయి లేపినేటివి, ఎన్నెన్న ఒకరు చూపిస్తా, నా పేరు వెంకటేశ్వరు, ఆడికి వచ్చి అడగరి చెప్తారు, నేనన్నది ఒకరు నేను ఉండను లేకపోని అని చెప్పినాడు. కానీ అన్నీ వచ్చిరి, 2 ట్రాక్టర్లు వచ్చా. కూలీలు కావద్దు, కూలీలకు డబ్బులు కావాలి కదా, డబ్బులు లేవు. లేకపోతే ఎట్లా అంటే ఈడ ఆంజనేయ స్వామి కాడ గుంత ఉంది, బండలు దొరక రావాలంటే మాకు డబ్బులు గిబ్బులు ఏముంటాయి, ఊరికి వస్తాం మేము, అట పని అయితే వస్తాం అని ట్రాక్టర్ నిండా ఎక్కిరి మంది. 2 ట్రిప్పులు కొట్టినాం. ఆయాల పైలేకి వచ్చాం స్వామి. ఎవరు అనుకున్నారు నేను జూపాడు ఆంజనేయ స్వామిని, నేను నాకు భక్తులు బాగా చేసినారు. ఈడ కాశాపురానికి పోతుంటా వస్తుంటా, నిమిషానికి పోతా నిమిషానికి వస్తా, ఆడవ నేనే ఈడ నేనే అన్నాడు.
అంటే కాశాపురంలో ఈడ ఒకటే ఆంజనేయ స్వామేనా?
ఆయన అన్నాడు, ఆడ నేనే ఈడ నేనే అన్నాడు. మాకు 2 గాలీలు ఉండే, 2 గాలీలు పైలోకి వచ్చా. ఇటలల్లా తరిగేపుల, లింగాపురం, బన్నూరు, తంగడంచ, పోతలపాడు, తుమ్మలూరు అంతా వచ్చిరిగా. వచ్చి భజన జరుగుతుంది. ఎవరికి గాలీలు అంటే ఎవరికి వస్తున్నాయి, వస్తుంటే నయమైపోతుంది. అట్లా చేసినాడు స్వామి. ఇంకా మాకేమో మాకు బాగానే ఉంది ఉన్నమాట చెప్పాలి.
కోరిన కోరికలు నెరవేరుతాయా ఈడ?
వాళ్ళు నమ్మాలా, నమ్మితేనే కోరిక, లేకుంటే దుమ్మే. నిజమని చెప్తాను నేను. ఇద్దరు మనలేం కాపుళ్ళు ఆడపిల్లలు, వాళ్ళు ఇద్దరు ఇంజనీర్లే. వాళ్ళకు ఇంజనీర్లే రావాలని వాళ్ళు పెళ్లి చేసుకోరు. ఆడ ఎవరు చెప్పినారు చెప్పినారు. ఉన్నాడు భజన జరుగుతుంటే వచ్చిర్రు. వచ్చి స్వామి పైలేకి వచ్చి వాళ్ళకు రాలేదు ఎప్పుడు మీరు.
అంటే ప్రతి శనివారం శనివారం ఇక్కడ భోజనాలు అన్నీ ఉంటాయి.
అప్పుడు ఉండే కుంటు లేకుండా ఉండే, ఇప్పుడు లేదులే మళ్ళా వద్దు.
మామూలుగా ఎంతమంది వస్తారు ప్రతి శనివారం ఇడికి?
అప్పట్లోనా అప్పుడు 100 మంది, 100 మందో 200 మందో, 100కు తక్కువ తగ్గనే తగ్గదు. ఈ ఆలం పట్టదు, ఆరిగిన వాళ్ళు అనుకుంటారు.
ఆ భోజనానికి ఖర్చులు ఎవరు ఇచ్చేవాళ్ళు మీకు?
మందిని ఆడుకోనే
వాళ్ళు దేవుని దయ వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరు ఇచ్చిపోయేవాళ్ళు మీకు.
ఇచ్చిపోయేవారు కానీ నేను పోయి ఆడుకో చేయి చాపుతా, చేయి చాపుతా, ఊర్లోకి తిరిగి ఊర్లలో తిరుగుతా. కొంతమంది ఈయన ఇచ్చిపోతారు నాకు. ఇప్పటికి కూడా నేను పోయినా అంటే అయిపోయాను.
ఎన్ని సంవత్సరాలా మీరు ఆంజనేయ స్వామి కాడ ఉండబట్టి?
ఈడ 22 ఏళ్ళ.
22 సంవత్సరాలు అవుతుంది.
నేను పోయి
ఏ కోరికలు కోరినా దేవుని నమ్ముకుంటే నెరవేరుతాయి ఈడ.
నమ్మిన వాళ్ళకు చేస్తాడు, నమ్మనోనికి దుమ్ము చేస్తాడు. మాకు అది మాది ఏమైనా నిమిషం కూడా నిలబెట్టం మా పని. నాకు ముగ్గురు కొడుకులు, 5 మంది మనవలు, అంతా ఇంజనీర్లే.
మహిమగల దేవుడు అంటావు.
ఆ?
మహిమగల దేవుడు.
అవు.